హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ వచ్చేసి మునిక్కాయ ఆలు కర్రీ. ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్ ముక్కలను వేయించుకోవాలి.
వేయి.
అవి కొద్దిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి ఒక 4-5 వెల్లుల్లిలను, కొద్దిగా అల్లంను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను కూడా వేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇదంతా ఉడకడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక మనం మిక్సీలోకి తీసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న 200 గ్రాముల ఆలు ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి 50% ఉడికిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లోకి 250 గ్రాముల మునక్కాయలను వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 బగారాకులను, 2 ఇలాచీలను, కొద్దిగా సాజీరా వేసి మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ని కూడా దీంట్లోకి వేసుకొని మంచిగా కలపాలి. ఇదంతా ఒకసారిగా కలుపుకొని కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక స్పూన్ టర్మరిక్ పౌడర్, 2 స్పూన్ల కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి దీనంతా కలుపుకోవాలి. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగును కూడా దీంట్లోకి వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేయడం వలన గ్రేవీ థిక్గా వస్తుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ గ్రేవీ అంతా ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. తర్వాత ఈ గ్రేవీ ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఆలూలను అండ్ మునిక్కాయలను వేసి మంచిగా ఉడికించుకోవాలి. మా అత్తమ్మ అయితే ఈ రెసిపీ ఇవాళ కొత్తగా ట్రై చేసింది. టేస్ట్ చాలా బాగుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి. 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేయాలి. మునిక్కాయ విత్ ఆలు కర్రీ అయితే చాలా బాగుందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా కర్రీ నచ్చినట్లయితే మా కోసం ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.